కొంతమంది ఒక ఐదు వేల మంది పదివేల మందిలో జనాలను తరలిస్తూ ఉంటారు. బట్ ఈరోజు పొదిలి మీటింగ్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వానికి నేను ఇంతకుముందు చెప్తున్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా ఎంత ధైర్యం అయితే అధికారంలోకి వస్తామనే ఉందో ఆ ధైర్యం పదింతలు రెట్టింపు కావడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఆద్యంతం కూడా నేల కనపడకుండా జనం ఆయన వెంట నడిచారు. పొగాకు రైతులను పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తే ఎన్నికల క్యాంపెయిన్ని తలపించే జనాలను తరలిస్తూ ఉంటారు. బట్ ఈరోజు పొదిలి కార్యక్రమం చూసిన తర్వాత ఏ ఒక్కరికి కూడా డబ్బులు ఇచ్చి తరలించినట్లు కనపడట్లేదు. బట్ ఇప్పుడు అక్కడ పార్టీకి సంబంధించిన బాధ్యులు ఎవరైనా ఉన్నా వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో మొన్న ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ భారీగా డబ్బు ఖర్చు చేసి అంత స్థాయిలో జనాల్ని పోగేయడానికి సాహసం కూడా చేయరు. జస్ట్ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వస్తున్నారు అనే ఒక సమాచారం అంతే. ఆ సమాచారంతో పార్టీ యంత్రాంగంతో సంబంధం లేకుండా, పార్టీ నాయకత్వంతో సంబంధం లేకుండా చాలా పెద్ద ఎత్తున జనాలు జగన్మోహన్ రెడ్డితో నడిచేందుకు, జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు అక్కడికి